Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో వాతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. వడ, వల, వస, వద, వరం, వనం, వశం, వంక, వంట, వంద. ఈ విధముగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, వల్లెవేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైన సాధన ప్రక్రియల ద్వారా మనము తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించడానికి చాలా వరకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు పై సరళ పదాలను చక్కగా ప్రాక్టీస్ చేసుకొని తెలుగు భాషను చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా నా యొక్క ఛానల్కు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయించండి friends. Thank you friends, thank you, thank you.